Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే పొలం కాడికైతే పోతున్నాము. పండగకి ఊరికి వచ్చినాం కదా, ఊకే ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని పొలం కాడికైతే వచ్చినాం పొలం చూడడానికని. ఎప్పుడో నేను చదువుకునేటప్పుడైతే వచ్చిన. నేను ఈ పొలం కాడికి రాక చాలా సంవత్సరాలు అయితే అవుతుంది. అందుకోసమనే సరదాగా తిరిగి వెళ్దామని అయితే వచ్చినాం. మా వాళ్ళు కూడా పొలం కాడికి రాక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే మా పొలం దగ్గర ఒక వ్యక్తి చనిపోయి అక్కడే బొంద పెట్టారన్నమాట. ఇక మా వాళ్ళు భయపడి అసలు పొలం కాడికే రాలేదు. ఇంక ఈరోజు అయితే ధైర్యం చేసి వచ్చినాం అన్నమాట. మా పొలం అయితే కంప్లీట్గా గుట్టను ఆనుకునే ఉంటుంది అన్నమాట. గుట్టకు ఒకటి రెండు కోతులు వచ్చినా కానీ మా పొలంలోనే ఫంక్షన్లు పార్టీలు చేసుకునేటట్టు అయితే ఉంటుంది. అందుకోసమే మా వాళ్ళు అయితే వెజిటేబుల్స్ ఇట్లా ఏం పెట్టరు, ఎందుకంటే వాటికి కావాలికే సరిపోతుందని పెట్టరు. అందుకోసమే ఇంకా ఈసారి అంతా వరే వేసారు. ఇంకా నేనైతే ఒడ్డు మించుకెళ్ళి నడుచుకుంటా కొంచెం అయితే వీడియో తీసుకుందామని ట్రై చేస్తున్నా. కాకపోతే ఒడ్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, కింద పడితే నా ఫోన్ పోతుంది, నా ఫోన్తో పాటు నాకు చెయ్యో కాలో కూడా పోతుంది. ఇక అందుకోసమే బంద్ చేసిన. చూసిర్రా ఒడ్లు చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట మాయి. ముందట నాకు మా అన్న చెప్తున్నాడు అనమాట, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, నువ్వు ఇక్కడ జాగ్రత్తగా రా, అక్కడ జాగ్రత్తగా రా అని. ఎందుకంటే నేను పడితే నా కాళ్ళు చెయ్యి ఇరిగితే నాకు కాకుండా నన్ను కట్టుకున్న వాళ్ళకి కూడా సమాధానం చెప్పాలి కదా వీళ్ళు. అందుకే అంత జాగ్రత్త అన్నమాట. ఇప్పుడు ఇంకా చూసిర్రా, ఇది మనం పొలం వేసడానికి ముందు జనుము చల్లుతారు కదా, అది వచ్చేసి ఒడ్డు మీద పడితే ఇంత పెద్ద చెట్టు అయింది, మంచిగా పెరుగుతుందన్నమాట. మనం పొలం దున్నుకునేటప్పుడు ఒడ్ల మీద డబ్బాలు గిన్నెలు ఇట్లా పెట్టి మర్చిపోయారు అనుకో, వాటి పరిస్థితి గిట్ల అవుతుంది. మా వాళ్ళు కూడా ఏదో పెట్టి మర్చిపోయారు, పాపం పప్పప్పు అయిపోయింది. చాలా రోజుల తర్వాత పొలం కాడికి వస్తున్నైతే మంచిగా అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడు ఎప్పుడు పొలం కాడికి వచ్చేటోళ్ళం, ఇప్పుడైతే చాలా గ్యాప్ వచ్చేసింది కదా, మంచిగా అనిపించింది. ఇంకా పొలం అంతా ఒకసారి తిరిగేసిన తర్వాత మళ్ళీ తిరిగి ముఖం అయితే పట్టినాము. వస్తుంటే మా పొలం పక్కన ఒక బావి ఉందన్నమాట. ఆ బావిలో చూసిరా మంచిగా పిట్టలు గూళ్ళు పెట్టుకున్నాయి. పన్నోళ్ళ మీద రాయేసిన అంటే ఇదే, వాటి మీద రాయేసి మరీ పిట్టలను అయితే లేపేసిన. అవి ఎంత తిట్టుకున్నాయో, వీళ్ళకి ఏడ పని లేదని. అయినా వీడియో తీసుకుందామని అయితే రాయేసి అయితే వీడియో అయితే తీసుకున్నాను. ఎంత మంచిగా కట్టుకున్నాయో కదా గూళ్ళు. ఇక్కడ ఉన్న మొక్క అయితే చూసిరా, అదైతే చాలా డేంజరస్ కలుపు మొక్క అనమాట. చిన్నప్పుడు అయితే దీన్ని ముక్కు పుల్ల లెక్క పెట్టుకుని ఆడేటోళ్ళం, అప్పుడు దీని గురించి తెలియదు. ఇదైతే చాలా డేంజర్, దీనివల్ల ఎన్నో శ్వాస సంబంధిత వ్యాధులు అయితే వస్తాయి. మా పొలంలో మస్తున్నాయి ఇవి. ఇంకా ఇది వచ్చేసి చూసిరా చచ్చిపోయిన నత్త. పొలంలో ఎన్నో ఉంటాయి కానీ నాకు దొడ్డు మీద ఒకటి దొరికిందని తీసుకొని చూసిన బతికున్నదేమో అని, కానీ చచ్చిపోయింది పాపం. ఇంక ఇట్లా కాసేపు అయిపోయిన తర్వాత అక్కడ కొన్ని పూలు కనిపించినాయి. ఈ పూలను ఏమంటారో తెలియదు కానీ ఈ పూలు చూసిన తర్వాత నాకు ఫోటోగ్రఫీ స్కిల్స్ను పరీక్షించాలనిపించింది. అందుకోసమే కొంచెం సేపు అట్లా ఇట్లా వీడియోలు తీసిన. చివరకు నాకేం రాదని అయితే అర్థమైపోయింది. ఏదో అట్లా అడిగుడిగా వచ్చిన దాంతోనైతే కథ గడుపుతాను. కానీ ఈ పూలు అయితే మస్తు ఉంటాయి కదా, చిన్నప్పుడు వీటితో బొకేలు లెక్క కట్టుకుని అయితే ఆడుకునేటోళ్ళము. ఇంకా మన ఫోటోగ్రఫీ సెక్షన్ అయిపోయిన తర్వాత వస్తుంటేనైతే దారిలో నాకు పరికిపళ్ళ చెట్టు అయితే కనిపించింది. అక్కడ ఉన్న చెట్టుకు ఓన్లీ పూత మాత్రమే ఉంది, కాయలు అయితే లేవు. ఇంకా ఇది చూసిర్రా అప్పుడు చుట్టాకుల చెట్టును మొత్తం పురుగులు ఎట్లా తినేసినాయో. వర్షాలు బాగా పడుతున్నాయి కదా ఇప్పుడు, అందుకే ఈ చెట్లన్నీ ఇట్లా పురుగు పట్టి ఖరాబ్ అయిపోయినాయి.
ఇంతసేపు కూడా వర్షం పడ్డది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్తుంటే ఇట్లా చెట్లను ఊపుకుంటా నీళ్ళ మీద పడేసుకుంటోళ్ళం. మీలో ఎంతమంది ఇట్లా ఆట ఆడేటోళ్ళు కమెంట్ చేయర్రి. ఇంకా చూసిరా, ఇందాక చెట్టుకు ఓన్లీ పూత మాత్రమే ఉంది కదా, ఇక్కడ కాత కూడా కాసిందనమాట. చూసిరా కాయలు ఇంకా పండలేదు, ఇప్పుడే పండడానికైతే రెడీ అవుతున్నాయి. ఒకటో రెండోనైతే ఇట్లా పండినాయి. మంచిగా ఉంటాయి కదా టేస్ట్, పుల్ల పుల్లగా కమ్మగానైతే. ఇంక ఈరోజు నేను పొలం కాడికి వచ్చిన మెయిన్ రీజన్ ఏంటంటే మీకైతే గురువింద చెట్టు చూపిద్దామని అయితే పొలం కాడికి అయితే వచ్చినాము. అంటే నేను ఈ మధ్యలో షాపింగ్ యాప్స్లో చూస్తున్నాను అనమాట. ఆన్లైన్ షాపింగ్ యాప్స్ ఉన్నాయి కదా, మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, అందులో గురువింద గింజలను కూడా అమ్ముతున్నారు అన్నమాట. చిన్నప్పుడైతే మేము చదువుకునేటప్పుడు, అంటే నేను ఇంటర్లో ఉన్నప్పుడు మనకు హెర్బేరియం ప్రిపేర్ చేస్తాం కదా, అప్పుడైతే కావాల్సిన మొక్కలన్నీ ఇక్కడ పొలం దగ్గర నుంచి తీసుకుపోయేటోళ్ళం. అప్పుడు నేను మొక్కలు సేకరిస్తుంటేనైతే ఈ చెట్టును చూసిన, గురువింద చెట్టును చూసిరా. ఇప్పుడు నేను ఆ చెట్టు చూపిద్దామని అయితే పొలం కాడికి వచ్చినా కానీ ఆల్రెడీ నేను బాగా లేట్గా వచ్చినా అనమాట. అవి పిందెలు కాదు, కాయలు కాసి అవి మొత్తం చిట్లిపోయినాయి కూడా. చూసిర్రా, ఆ చెట్టు ఇదే. ఆ లీవ్స్ ఎట్లున్నాయి చూసిర్రా, మన వెంపల చెట్టు లీవ్స్ లెక్క ఉంటాయి అన్నమాట. తీగ జాతికి చెందిన మొక్క అది. చూసి అంటే అక్కడ ఒక వేరే వేరే చెట్టుకైతే పూత కూడా ఉంది చూసిర్రా. అంటే ఇది మనం సీజన్లో రాలేదన్నమాట. కరెక్ట్గా ఆ కాయలు కాసి తెంపుకున్న టైంకి వచ్చి ఉంటే మీకు ఆ గింజలు కూడా చూపించేదాన్ని. ఇప్పుడు కొన్ని పూత పూస్తున్నాయి, కొన్ని పిందెలు కూడా అయినాయి చూడర్రి. వీలైతే నేను మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ గింజలు కూడా మీకు చూపిస్తా కంప్లీట్గా. ఇప్పుడైతే చిన్న చిన్నగా కాయలు కూడా కాసినాయి. ఆన్లైన్లో అమ్ముతుంటే నేనైతే షాక్ అయినా, వీటిని కూడా ఆన్లైన్లో అమ్ముతారా అని. ఇంకెందుకు షాక్ అవ్వడం ఎందుకు, అసలు పేడని కూడా ఆన్లైన్లో అమ్ముతున్నారు కదా, ఇంకా అంతే అనిపించింది. అందుకోసమే మీకు ఈ మొక్క చూపించాలని అయితే అనుకున్నా, అందుకే వచ్చిన పొలం కాడికి. బట్ బ్యాడ్ లక్, గింజలు ఏం లేవు. కాకపోతే చెట్టు అయితే పానాలతోనే ఉన్నది. ఇంకా పొలం కంచెలు అయితే రిటర్న్ అయినాము. ఇంకా వచ్చే దారిలో మా చెరువు ఉందన్నమాట. చెరువు అయితే ఈసారి కంప్లీట్గా ఎండిపోయింది, మత్తడి కూడా పడుతున్నది. అందుకే చెరువు చూద్దామని కట్ట మీద కూడా వచ్చినాము. బండి మీద వస్తుంటేనైతే చిన్న పిల్లల చేప పిల్లల గుంపు అయితే కనిపించింది. కానీ తీరా నీళ్ళలోకి దిగి వీడియో తీద్దామని దిగితే మాత్రం అసలే కనిపిస్తలేదు. అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వచ్చిపోమ్మా మెరుపు తీగ అన్నట్టు, ఒకసారి ఇట్లా కనిపించి అట్లా పోయినాయి. మళ్ళీ వీడియో కెమెరా ఆన్ చేయగానే మళ్ళీ కనిపిస్తలేవు. బ్యాడ్ లక్, ఏం చేస్తాం ఇంకా అంతే అని కోసేపు అయితే నీళ్ళల్లో అటు ఇటు ఆడినాము. ఈసారి వర్షాలు ఫుల్గా పడ్డాయి కదా, చెరువు మొత్తం మంచిగా నిండింది, మత్తడి కూడా పడుతుంది చూడండి. మా ఊరి చెరువు మస్తు పెద్దగా ఉంటుంది. అంటే ఇటు పక్క ఉన్న పంట పొలాలకు, అంటే పంట పొలాలకు మత్తడి నుంచి వచ్చే నీళ్లు పోతాయి. కాకపోతే చెరువులో నీళ్ళు ఉంటేనే కదా భూగర్భ జలాలు పెరిగి బావిలలో నీళ్ళు మంచిగా ఊరుతాయి. మంచిగా ఈసారి కంప్లీట్గా నిండింది అన్నమాట చెరువు. ఇంకా కాసేపు అట్లా చూసేసి ఇంటికైతే బయలుదేరినాం. మా ఊరి చెరువు అయినప్పటికీ నేనైతే ఎప్పుడు ఇట్లా నీళ్ళలోకి దిగి రాలేదు. ఈసారి అయితే ఏదో అట్లా వీడియో తీద్దామనే పేరుతోని వచ్చి అయితే ఇట్లా తిరుగుతున్నాను. మంచిగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం వచ్చినా కూడా మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక ఇంటికైతే బయలుదేరిపోయినాం. ఇక్కడ మొన్న బతుకమ్మ జరిగినది కూడా ఇక్కడే అన్నమాట. చెరువు పక్క పొంటే చూసి రామ చెరువు ఎంత పెద్దగా ఉందో. ఇదే ప్లేస్లో బతుకమ్మ కూడా ఆడారనమాట. మా ఊళ్ళో ఈ మూడు మర్రి చెట్లు ఒకే దగ్గర ఉంటాయి. ఈ మర్రి చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. అసలు ఎన్ని తరాలను చూసి ఉంటాయి కదా. ఎవరు నాటిరో కానీ, నాటిన వాళ్ళు ఎవరో కానీ దానికి సంబంధించిన ఫలితాన్ని అయితే ఇప్పుడు మనమైతే చూస్తున్నాము. అంత పెద్దగా ఉంది కదా. ఇంక ఇక పొలం దగ్గరికి వెళ్ళి అయితే రీచ్ ఇంటికి వచ్చేస్తున్నాము బండి మీద. మా ఇంటి దగ్గర నుంచి చూస్తే కూడా చెరువు కనిపిస్తుంది. వర్షాలు బాగా పడి రోడ్లు చూసిరా ఎట్లా పొక్కలు పొక్కలు అయిపోయిందో. ఇంకా బతుకమ్మ కోసం వాళ్ళు మరమ్మతులు చేసిర్రు కానీ అయినా కూడా వర్షం గట్టిగా పడి రోడ్డు అంతా కొట్టుకొని అయితే పోయింది. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే. బాగా సోది చెప్పినాను అనుకోకుర్రి, వీడియో మొత్తం చూడుర్రి. Please do subscribe my channel. మీ కూడా చిన్నప్పటి మెమరీస్ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయరి. Thanks for watching.